Afreen ayurvedic హాస్పిటల్లో అనేక మంది చికిత్స పొందుతున్నారు.
Next, best social service award, Bharati group of companies, Sheikh Ahid Hussain గారు, షేక్ వహిద్ హుస్సేన్ గారు, please come on to the stage sir.
Kurnool జిల్లాలో వాహిద్ హుస్సేన్ పేరు వినగానే ప్రజలకు అండగా నిలిచే, ఎల్లప్పుడూ సహాయం చేసేందుకు సిద్ధంగా ఉండే నాయకుడు గుర్తొస్తాడు. 2 దశాబ్దాల రాజకీయ అనుభవం, ప్రజలతో నిజాయితీ పంచుకునే స్వభావం ఆయన ప్రత్యేకత. వ్యాపార రంగంలో విజయాలు సాధించి పేదలకు ఉపాధి కల్పిస్తూ వైద్య, విద్య, సామాజిక సేవా కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ ముందుంటారు. కుల మత తేడాలు లేకుండా అందరితో మమేకమయ్యే నాయకత్వం.
Next award, best social service award, Pallem group of companies, Shri Pallem Krishna గారు దయచేసి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. కంగ్రాచులేషన్స్ కృష్ణ గారు.
ప్రజల మధ్యలో సొంత మనిషిలా మెలుగుతూ వ్యాపార రంగంలోనూ తనదైన ముద్ర.